ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో అన్న క్యాంటీన్లు ఉండేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. 113 నియోజకవర్గాల్లో ప్రస్తుతం క్యాంటీన్లు ఉన్నాయి. మిగిలిన 62 నియోజకవర్గాల్లోనూ జనవరిలో ప్రారంభించనున్నారు. ఇందుకు సంబంధించిన క్యాంటీన్ భవనాల నిర్మాణం పనులు ప్రారంభమై వివిధ దశల్లో ఉన్నాయి. డిసెంబర్ నాటికి వాటిని సిద్ధం చేయనున్నారు. నగరాలు, పట్టణాల్లో ప్రారంభించిన అన్న క్యాంటీన్లు పేదల ఆకలి బాధలు తీరుస్తున్నాయి. ఒక్కో క్యాంటీన్లో రోజు 3 పూటల 900 మందికి పైగా అల్పాహారం, భోజనం చేస్తున్నారని అంచనా. మధ్యాహ్నం అత్యధికంగా 400 మంది వరకు వస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 205 క్యాంటీన్లలో రోజు 3 పూటల 1,84,500 మంది హాజరవుతున్నారు. 5 రూపాయలకే ఆహారం అందిస్తున్న ప్రభుత్వం 3 పూటలా కలిపి ఒక్కొక్కరిపై రాయితీ కింద 75 ఖర్చు చేస్తుంది. అల్పాహారంపై 17 రూపాయలు, మధ్యాహ్నం 29 రూపాయలు, రాత్రి భోజనంపై మరో 29 రూపాయలు ఖర్చు చేస్తోంది. ప్రభుత్వం నిర్వహిస్తున్న 205 క్యాంటీన్లపై రాయితీ కింద నెలకు 11 కోట్ల చొప్పున ఏడాదికి 132 కోట్లు భరిస్తోంది. 16 వంటశాలల నుంచి క్యాంటీన్లకు ఆహారం సరఫరా చేస్తోంది. అన్న క్యాంటీన్లను అన్ని నియోజకవర్గాల్లోనూ ఏర్పాటు చేయాలన్న ఎమ్మెల్యేల సూచనతో ప్రభుత్వం కొత్తగా మరో 70 మంజూరు చేసింది. ఇప్పుడున్న వాటిలో ఎక్కువగా పట్టణ నియోజకవర్గాల పరిధిలోనే ఉన్నాయి. విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, గుంటూరు, ఒంగోలు, తిరుపతి, కడప, కర్నూలు, అనంతపురం నగరాల్లో 5 నుంచి 10 వరకు ఏర్పాట్లు చేశారు. కొత్తగా కేటాయించిన వాటిని అన్ని గ్రామీణ నియోజకవర్గాల్లోనూ సర్దుబాటు చేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలకు విస్తరిస్తాయి. జనవరి నుంచి కొత్త క్యాంటీన్లు అందుబాటులోకి రానున్నాయి. ఒక్కో భవనానికి 61 లక్షల రూపాయల చొప్పున 41.70 కోట్లు ఖర్చు చేస్తున్నారు. కొత్తగా ప్రారంభించనున్న 70 క్యాంటీన్లతో ప్రభుత్వంపై ప్రజలకు అందించే భోజనంపై రాయితీ భారం ఏటా మరో 45.07 కోట్లకు పైగా ఉంటుందని అంచనా వేశారు.